అందని మిన్నే ఆనందం, అదురే నన్నే ఆనందం, అరే భూమిని చీల్చుకుపుట్టే పచ్చని పసిరిక ఆనందం, మంచుకి ఎండే ఆనందం, వాటికి వానే ఆనందం, అరే ఎండకి వానకి రంగులు మారే ప్రకృతి ఆనందం, బ్రతుకే నూరేళ్లందం, బ్రతుకే బ్రహ్మానందం.
నేను మిరపలో ఇరవై ఆరో స్ప్రేగా చేయడానికి మోనో మోస్టర్ మోనోక్రోటోఫాసు ఇది ఒక లీటరు, దీంతో పాటు బోరాన్ మైక్రోన్యూట్రియన్ ట్వంటీ పర్సెంట్ ఇది హాఫ్ కేజీ
వయసుడిదే సొగసంలో అనుబంధం ఆనందమానంద, పచ్చని పిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, లోకమే ఆనందానికి ఇల్లు, ఈ లోకంలో కన్నీరింక
ఒకటి ఫిఫ్టీ గ్రామ్స్. తర్వాత రాజేష్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్, తర్వాత ఒకటి టూ హండ్రెడ్ గ్రామ్స్. దీంతో పాటు అసిఫేట్ ఆర్చర్, దీంట్లో ఉండే కెమికల్ మనకి అసిఫేట్ వచ్చేసి డెబ్బై ఐదు శాతం ఉంటుంది. దీంట్లో ఇవి టూ ప్యాకెట్స్ ఉంటాయి. ఆర్చర్ అయితే మిగతా దాంట్లో ఓన్లీ సింగిల్ ఉంటుంది. అసిఫేట్ సెవెంటీ ఫైవ్ కేజీ. దీంతో పాటు మనకి spreader fitting and dish two hundred grams కలిపి ఇవ్వడం జరిగింది. ఈ నాలుగు స్ప్రే చేయడానికి వచ్చాను. లాస్ట్ రెండు రోజుల కిందట నేను నానో డిఏపి తర్వాత వీబైండ్ వైర్ సైడ్ స్ప్రే చేశాను. అంతకుముందు పోలీస్ టెక్నికల్, తర్వాత పోల్రాము సింజెంట్ అది, తర్వాత దాంతోపాటు నైట్రోబెంజిన్ స్ప్రే చేశాను. ఫ్లవరింగ్ ఉంది. ఆ ఫ్లవర్ సెట్ కావడానికి నేను ఈ రాజేసి తీసుకురావడం జరిగింది. రేపురు తక్కువ కాస్ట్లో నాకు మొత్తం వచ్చేసి మూడు వేల వంద రూపాయలు అయితే పడడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.